News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ రాయలసీమ సర్కిల్ గ్రామ చావిడి ముందర ఉన్నామండి. మరి ఇక్కడ తబ్బు ఫ్యాషన్స్ మనకి లేడీస్ కిడ్స్కి సంబంధించి జోను. మరి ఇక్కడ మనకి రెడీమేడ్ సంబంధించినటువంటివి లేడీస్ కావచ్చు, అలాగే పిల్లలకి కావచ్చు. మరి వీరికంతా కూడా dress material, dress readymade dresses అనేటువంటివి ఇక్కడ లభిస్తాయి. మరి నూతనంగా ప్రారంభించినటువంటి తబ్బు ఫ్యాషన్స్ వారు మరి కదిరి ప్రజలకి ధరలకు అనుగుణంగా మరి కదిరి ప్రాంత ప్రజల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తగు సదుపాయంగా మరి తగు సదు సదుపాయంగా ధరలు కూడా వీళ్ళు మరి ప్రమోట్ చేస్తున్నారు. మరి ఇక్కడ మనకి డ్రెస్సులకు సంబంధించి వివిధ రకాలైనటువంటివి డ్రెస్సులు కలకత్తా, బాంబే, ఢిల్లీ, అలాగే బెంగళూరు తదితర ప్రాంతాల నుండి డ్రెస్ మెటీరియల్ మరియు డ్రెస్సులు కూడా మరి వీరు మనకు అందిస్తున్నారు. మరి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇక్కడ నూతనంగా ప్రారంభమైనటువంటి తబ్బు ఫ్యాషన్స్ ప్రతి ఒక్కరు కూడా సందర్శించి మరి ఇది మనకి రాయలసీమ సర్కిల్ మరి చావిడి ముందరే ఈ యొక్క తబ్బు ఫ్యాషన్స్ అనేటువంటిది నూతనంగా ప్రారంభించారు. మరి ఈ యొక్క అవకాశాన్ని పండగలు కూడా మనకి వినాయక చవితి మరి దగ్గరలో మనకి పండగలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ పండగలకి సందర్భంగా మరి మన ప్రాంత ప్రజల ధరల అనుగుణంగా మరి హోల్సేల్ ధరలోనే రీటైల్ వ్యాపారం అనేటువంటిది వీళ్ళు చేస్తున్నారు. మరి వివిధ రకాలైనటువంటి చిన్న కిడ్స్, మరి ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించినటువంటి అంటే వన్ మంత్ బేబీ నుండి మరి దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ అమ్మాయి వరకు మరి ఈ డ్రెస్ మెటీరియల్ అనేటువంటిది మరి వీరు అందిస్తున్నారు. అదే కాక మరి పెద్దవారికి కూడా స్త్రీలకు సంబంధించినటువంటిది వివిధ రకాలైనటువంటి మనం ఇక్కడ ఒకసారి గమనిస్తే మరి కుందన్ వర్క్ కావచ్చు, ఎంబ్రాయిడ్ వర్క్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి ప్రింటెడ్ వర్క్ కావచ్చు, అన్ని వర్కులకు సంబంధించినటువంటివి మరి ఢిల్లీ, బాంబే మరి తదితర ప్రాంతాలు, బెంగళూరు తదితర ప్రాంతాల నుండి మంచి వర్క్, నాణ్యత కలిగినటువంటి బట్ట మరి అలాగే మనకి ఆ తగు అందుబాటు ధరలోనే మనకి తబ్బు ఫ్యాషన్స్ వారు అందిస్తున్నారు. ఈ అవకాశాన్ని మన కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని మరొక్కసారి అడ్రస్ చెప్తున్నాము. మరి మన కదిరి హిందూపూర్ క్రాసింగ్ రాయలసీమ సర్కిల్ అండి. రాయలసీమ సర్కిల్లో మరి చావిడి ముందరి తబ్బు ఫ్యాషన్స్ అని నూతనంగా ప్రారంభించారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.